హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ఈ రోజు అయితే నల్లపూసలు అండి, సింగిల్ లైన్లో నల్లపూసలు ఉన్నాయి. మంచి ఆఫర్తో అయితే వచ్చానండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. ఈ రోజు నుంచి నెక్స్ట్ ఫ్రైడే వరకండి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నాకు వాట్సాప్లో సెండ్ చేస్తారో వాళ్ళకి గివ్ వే గిఫ్ట్ అనేది ఉంటుందండి. పంచలోహంలో రింగు గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నాకు వాట్సాప్లో కనుక సెండ్ చేసినట్టయితే నెక్స్ట్ సాటర్డే రోజు డ్రా తీయటం జరుగుతుందండి. డ్రాలో గెలుపొందిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇన్స్టా పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఇన్స్టాలో కనుక ఏదైనా ఐటమ్ మీకు నచ్చి బై చేసినట్లయితే వాళ్ళకి కూడా గిఫ్ట్ అనేది ఉంటుందండి. అలాగే మన ఛానల్లో ఆఫర్ అనేది ఉందండి. 2000 బై చేసిన వాళ్ళకి పంచలోహంలో బ్యాంగిల్స్ అండి. 1000కి బై చేసిన వాళ్ళకి రింగు కానీ మెట్టెలు కానీ ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తానండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియో అయితే చూసేద్దామండి. ఆఫర్ నల్ల పూసలండి, సింగిల్ లైన్లో ఉంటాయి, కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటాయండి. చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి చూడండి. ఇట్లా బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది, సింగిల్ లైన్ ఉంటుంది, కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 20 ఇంచెస్ ఉంటుందండి. చాలా బాగుంటుంది, శారీస్ మీదకి చాలా బాగా సెట్ అవుతుందండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది, 20 ఇంచెస్ ఉంటుంది. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. వైట్ స్టోన్, బ్లాక్ స్టోన్ ఉంటుందండి. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుంది. సింగిల్ లైన్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కట్టుతీగ కాంబినేషన్ డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే లేదు. 300 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నెంబర్ వచ్చేసరికి డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబరు 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. ఇట్లా పర్పుల్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుందండి. ఇది కూడా అంతేనండి. లెంత్ వచ్చేసరికి 18 ఇంచెస్ ఉంటుంది. 18 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. శారీస్ మీదకి యూజ్ చేయొచ్చు, డ్రెస్సుల మీదకైనా యూజ్ చేయొచ్చు అండి. అంత బాగుంటుంది. పర్పుల్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 300 పడుతుంది. 300 పడుతుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇట్లాగా కట్టుతీగ కాంబినేషన్లోనే సపోటా చైన్ ఉంటుందండి. మిడిల్లో వచ్చేసరికి స్టెప్ బై స్టెప్ అనేది ఉంటుంది. ఇట్లాగా రూబీ కాంబినేషన్ ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారు. బ్యాక్ సైడ్ కూడా హుక్ చూడండి, ఇట్లా గోల్డ్ లుక్లో ఉంటుంది. హుక్ కూడా చాలా బాగుంటుందండి కాంబినేషన్. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నల్లబట్టం కానీ ఏమీ ఉండదు. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 260 అండి. 260 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంది.
నెక్స్ట్ అండి, ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో లక్ష్మీ అమ్మవారు ఉంటారు. స్టోన్ అయితే ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 60 ఇంచెస్ ఉంటుందండి. 60 ఇంచెస్ ఉంటుంది లెంత్ వచ్చేసరికి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. మన ఆఫర్ ప్రైజ్లో అయితే ఇస్తున్నాను. 260 పడుతుందండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. అదర్ స్టేట్ వాళ్ళు ఏదైనా 2 తీసుకుంటే వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసరికి సింగిల్ లైన్ ఉంటుందండి. చాలా బాగుంటుందండి. మనం గోల్డ్లో చేయించుకుంటే సేమ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఇట్లా గోల్డ్లో డాలర్ అనేది వస్తుంది. మ్యాంగో డిజైన్ అనేది ఉంటుంది. కింద డ్రాప్ లాగా ఉంటుందండి. ఇట్లాగా క్రిస్టల్స్ అయితే వస్తాయి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. సింగిల్ లైన్ ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ నట్స్ అయితే వస్తాయండి. చాలా బాగుంటుంది. లెంత్ అయితే చూడండి, హుక్ కూడా చూసుకోండి ఎంత క్వాలిటీగా ఉందో హుక్ అయితే. లెంత్ వచ్చేసరికి 18 ఇంచెస్ 20 దాకా ఉంటుందండి. చాలా బాగుంటుంది. శారీస్ మీదకైనా డ్రెస్సుల మీదకైనా వేర్ చేయొచ్చు. చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతుందండి. 300 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లాగా కట్టుతీగ కాంబినేషన్లోనే ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. సైడ్ కింద వచ్చేసరికి ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగుంటుంది. హుక్ కూడా చూసుకోవచ్చు. లెంత్ వచ్చేసరికి 28 దాకా ఉంటుందండి. లెంత్ అయితే 28 దాకా ఉంటుంది. చక్కగా 3.5 లాగా ఉంటుంది. చాలా బాగుంటుంది. మోడల్ కూడా చాలా బాగుందండి. ఆఫర్లో ఇస్తున్నాను. ఆఫర్ ప్రైజ్ లేకపోతే ఈ ప్రైజ్కి అయితే రాదండి. ఆఫర్లో ఇస్తున్నాను కాబట్టి ఈ ప్రైజు 300 పడుతుందండి. 300 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ లాస్ట్ అండి, ఇట్లా సపోటా చైన్ వస్తుంది. సింగిల్ లైన్ అండి. అసలు డ్రెస్సుల మీదకైతే చాలా బాగుంటుంది. డాలర్ కూడా చూడండి, ఇట్లా మెరూన్ కలర్లో ఉంటుంది డాలర్. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లాగా వైట్ స్టోన్ ఉంటుంది. జిగ్జాగ్ ప్యాటర్న్ ఉంటుంది. బాదం ప్యాటర్న్లో ఉంటుందండి. మిడిల్లో వచ్చేసరికి ఇట్లా సపోటా చైన్ అయితే వస్తుంది. నల్ల పూసలు వస్తాయి. స్టెప్ బై స్టెప్ వస్తుందండి. హుక్ కూడా చూసుకోవచ్చు. గోల్డ్ లుక్లో ఉంటుంది హుక్ అయితే. చాలా బాగుంటుందండి. సింగిల్ లైన్ చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 260 పడుతుందండి. 260 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుందండి. ఎవరు ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.